న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం.
Jagtial జిల్లా కేంద్రంలో వైశ్యభవన్లోని వాసవి మాత ఆలయంలో వాసవి మాత ఆత్మార్పణ దినం పురస్కరించుకొని శుక్రవారం ఉదయం అభిషేకాలు, అనంతరం సామూహిక కుంకుమ పూజలు ఘనంగా జరిగాయి. ఐదు వందల మంది మహిళలు సామూహిక కుంకుమ పూజలో పాల్గొన్నారు. అనంతరం మహా అన్నదానం జరిగింది. ఈనాటి కార్యక్రమంలో ఊటూరి నవీన్, బొడ్ల జగదీష్, పెద్ది శ్రీనివాస్, అరవపల్లి రాజేందర్, గుండు నాగరాజు, ఎలిమెల్ల చంద్రకాంత్, భట్టు సంధ్య, పెద్ది అశ్విని, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం మరియు మాతలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం శ్రీ కీర్తితగుణాయై నమః. ఓం శ్రీ చిదానందాయై నమః. ఓం శ్రీ చిదాధరాయై నమః. ఓం నారాయై నమః. ఓం శ్రీ చైతన్యరూపిణ్యై నమః. ఓం శ్రీ యజ్ఞరూపాయై నమః. ఓం శ్రీ యజ్ఞఫలదాయై నమః. ఓం శ్రీ తీర్థరూపాయై నమః. ఓం శ్రీ నిత్యమంగళరూపిణోత్సవాయై నమః. ఓం పక్షోత్సవాయై నమః. ఓం మాసోత్సవాయై నమః. ఓం సంవత్సరోత్సవాయై నమః. ఇది శ్రీవాసవి కన్యకా పరమేశ్వరీ దేవతాష్టోత్తర కుంకుమార్చనా పూజనం చ కరిష్యే. ధూపమాగ్రాపయామి. ఇది తిరిగి అంతే అంతే తిరిగి ధూపమాగ్రాపయామి. ఉన్నారా? నువ్వురా? అగరబత్తులు ఎవరు వేసి? అగరబత్తులు తీసుకుని ఎవరు వేసి?
అగరబత్తి లోపలికి ఇచ్చేయండి, లోపలికి ఇచ్చేయండి, లోపలికి ఇచ్చేయండి అయ్యగారు. ఇచ్చేయండి, ఇచ్చేయండి. రమణ తలపెట్టి నైవేద్యం సమర్పణ. మీకు ఇచ్చిన ఖర్జూర పండు దివ్యశ్రీచందనం సమర్పయామి. మంగళనీరాంజన దీపం. మంగళనీరాంజన దీపం. లోపల మంగళం కట్టుకో.
చూడండి హస్తములతో అలరారి మన తల్లిని దర్శించిన కనులారా చూడండి కన్యకా పరమేశ్వరి కన్య శరణు వేడితి జగజ్జనని వాసవి మాత మంగళారతి. అన్నపూర్ణ నీవే, ఆదిలక్ష్మి నీవేనమ్మా, కన్న తల్లి నీవే, కానరావ మాయమ్మ, కరుణ చూపు మాత. నెరవేర్చవమ్మా, నెరవేర్చవమ్మా, జగజ్జనని వాసవి మాత మంగళారతి. జయములీయవే మాత,
జయము నీవు మా మాత శరణు వేడితి వాసవి మాత మంగళారతి.
ఇచ్చేటి తల్లి బంగారు చీరలో బంగారు తల్లి భోగ భాగ్యాలను ఇచ్చేటి తల్లి వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. ధరణిలోన నీవు దగదగ మెరిసేటి దండాలు దండాలు దీవించవమ్మ. ధరణిలోన నీవు దగదగ మెరిసేటి దండాలు దండాలు దీవించవమ్మ. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు.
అంతే శిశిరగం సూక్ష్మం సర్వం వాసవి కన్యకా పరమేశ్వరి దేవత చరణారవింద అర్పణమస్తు. మీకు ఇచ్చిన ప్లేట్ మంటపం.
అమ్మ మధ్యలో ఆపకండి అమ్మ, దయచేసి మీరు దయచేసి దండం పెడితే కాలు మొక్కుతా. మరి ఏం చేయమంటారు చెప్పుర్రి. మీరు ఇటు చేసరికి బొట్టు పెట్టమంటారు, ఇక్కడ లైన్ ఆగుతుంది చూడుర్రి మీరే. చూడు, లైన్ ఆగుతుంది. మీరు అటు పెట్టాలి ఫేస్. మీరు అటు కూర్చున్నారు, ఎటు కూర్చున్నారు పూజ చేసుకునేటప్పుడు నిల్చున్నారు. ఆ పోయేటోళ్ళకి పెట్టుర్రి. ఓకే, మీరు బొట్టు పెట్టాలంటే పోయేటోళ్ళకి పెట్టుర్రి, ఎప్పుడు పెట్టినా ఇంకా తప్పులేదు. అరవపల్లి ఉదయ్ గారు మీరు కూడా నీళ్లున్నాయి, కింద పడితే మీకే సెంటిమెంట్. దయచేసి మెల్లమెల్ల వెళ్ళండి, మెల్లగా డాక్టర్ సాబ్ తొందర తొందర రండి, మళ్ళీ పేర్లు పెట్టి పిలవాల్సి వస్తుంది మీరు. మళ్ళీ ప్లేట్లు గ్లాసులు అందరూ అయ్యగారు చెప్పిండు కదా, ఈ జాలి లోపల పెట్టారు అందరూ. ఇంటికేం తీసుకపోరు కానీ ఎక్కడ పడితే అక్కడ పెడతారని భయం. ఏమనుకో మూడు వందల అరవై ఐదు రూపాయల టికెట్లు రేపటి వరకు ఒక వెయ్యి అంతే. అందరూ బయటకు వెళ్ళండి, భోజనాలు స్టార్ట్ అయినాయి.
ఈరోజు అనగా శుక్రవారం వా- స్థానిక ఆర్యవైశ్య సంఘంలో ఉన్నటువంటి వాసవి మాత దేవాలయంలో కూడా ఆత్మ ఆత్మార్పణ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. కుసుమశ్రేష్ఠి వాసవాంబ పుత్రికగా జన్మించినటువంటి కన్యక వాసవి కన్యక పరమేశ్వరి దేవి వైశ్యుల కులదైవంగా భావించడం జరుగుతుంది. నూట రెండు గోత్రాలు ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఆత్మార్పణ దినోత్సవం రోజు స్థానిక ఈ వా- వా- వాసవి మాత ఆలయంలో కూడా కుంకుమ పూజ, రక్తదాన శిబిరం, అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. కుంకుమ పూజ కుంకుమ పూజకు దాదాపు ఐదు వందల మంది దాకా పాల్గొనడం జరిగింది. ఐదు వందల మంది మహిళలు పాల్గొనడం జరిగింది. మహిళల సహకారంతో ఘనంగా జరుపుతామని ఈ వాసవిమాత సాక్షిగా వాసవిమాత ఆశీస్సులు అందరికీ, ఆర్యవైశ్య కుటుంబాలందరికీ ఉండాలని. జై వాసవి మాత.
జై జై మాత, జై జై మాత.
అమ్మ లేవుంటే అమ్మ లేవుంటే జై బోలో వాసవి మాతా కీ.
అన్నీ ఉన్నట్టే.
మన వాసవి మాత ఆలయంలో అంగరంగ వైభవంగా ఐదు వందల మంది మాతలు కుంకుమ పూజ చేయడం జరిగింది. అనంతరం మహా అన్నదానం కూడా జరిగింది. ఈ రోజు పెనుగొండలో, కృష్ణా జిల్లా పెనుగొండలో కూడా ముఖ్యమంత్రి, ఇక్కడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ రోజు పెనుగొండకు వెళ్తున్నారు. ఎందుకంటే వైశ్యుల కులదైవం వాసవి మాత. ఈ వాసవి మాత గురించి మనకు ఎన్నోసార్లు శ్రీమతి సత్యదీప కృష్ణ గారు కూడా చాలా విషయాలు మనకు తెలియజేయడం జరిగింది. ఇదే వాసవి మాత ఆలయంలో మనకు చాలా రోజుల పాటు వారు ఈ విషయాలని తెలియజేయడం జరిగింది. ఈ పరిస్థితిలో ఇక్కడ ఈ రోజు ఆత్మార్పణ దినం సందర్భంగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేయడం నిజంగా చాలా ఆనందదాయకం. ఇది లోక కళ్యాణార్థం చేస్తున్న పూజ తప్పించి వేరే కాదు. వాసవి మాత ఆలయంలో వైశ్యులందరూ కూడా కుంకుమ పూజ చేసుకోవడమే కాకుండా మహా అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమం చేయడం వల్ల నిజంగా లోక కళ్యాణం జరుగుతుందనడంలో అతిశయోక్తి లేదు. జై వాసవి.
జై వాసవి మాత.
జై జై వాసవి.
జై జై వాసవి మాత జై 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 వాసవి మాత, వాసవి మాత. జై జై వాసవి, జై జై వాసవి మాతా की జై.